నాటి మిత్రుడు నేడు శత్రువు అయ్యాడు. ఈ విషయం ఏదో సాదాసీదా వ్యక్తి గురించి చెప్పడం కాదు. ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడైన ఎలాన్ మస్క్కు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు మధ్య జరుగుతున్నటువంటి వివాదం గురించే. ట్రంప్ ఎన్నికల్లో గెలవడానికి ఎంతో కృషి చేయడమే కాకుండా ట్రంప్కు చెందినటువంటి రిపబ్లికన్ పార్టీకి రెండు వందల యాభై మిలియన్ డాలర్ల విరాళం కూడా ఇచ్చి ఆదుకున్నాడు. గెలిచిన తర్వాత ట్రంప్ మస్క్ రుణం ఉంచుకోలేదు. ఆయనకు ఒక మంత్రి పదవి కట్టబెట్టాడు. ప్రభుత్వంలో అనవసరపు వ్యయం తగ్గించే బాధ్యతను అప్పగించాడు. దీంతో మస్క్ లక్షలాది ప్రభుత్వ ఉద్యోగులను తీసేయడంతో పెద్ద వివాదమే రేగింది. ఉద్యోగులు మస్క్కు వ్యతిరేకంగా ఆయన వ్యాపారాలపై పడ్డారు. టెస్లా కార్లు కొనుగోలు చేయవద్దని కార్లను, షోరూంలను ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. దాని ప్రభావం తన వ్యాపారాలపై పడుతుందని భావించి తన పదవికి రాజీనామా చేశాడు మస్క్. అప్పటి నుంచి ఇరువురి మధ్య సంబంధాలు పూర్తిగా దిగజారిపోయాయి. దాని ప్రభావం ప్రస్తుతం మస్క్ వ్యాపారాలపై పడింది. మస్క్ ఎంత నష్టపోయింది ప్రత్యేక కథనంలో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు టెస్లా చీఫ్ ఎలన్ మస్క్కు మధ్య హనీమూన్ ముగిసింది. కాగా వీరిద్దరి మధ్య మాటల యుద్ధం కాస్త టెస్లా షేర్లపై పడింది. గురువారం ఒకరోజే టెస్లా షేరు పద్నాలుగు శాతం క్షీణించి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఏకంగా నూట యాభై బిలియన్ డాలర్లు నష్టపోయింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే కంపెనీ విలువ సుమారు పదమూడు లక్షల కోట్లు హారతి కర్పూరమైంది. ఇక ట్రంప్ విషయానికొస్తే ముందే ఆవేశపరుడు. ప్రభుత్వం మస్క్కు ఇస్తున్న కాంట్రాక్టులను పూర్తిగా రద్దు చేయాలని ఆదేశించాడు. అలాగే టెస్లా కార్లకు ప్రభుత్వం ఇస్తున్న బిలియన్ల కొద్దీ డాలర్ల పన్నుల రూపంలో ఇస్తున్న రాయితీలను ఉపసంహరించాలని ఆదేశించాడు. టెస్లా కార్లు కొంటే కస్టమర్కు ఏడు వేల ఐదు వందల డాలర్ల రాయితీని ప్రభుత్వమే భరిస్తుంది. దీంతో కంపెనీ తన అమ్మకాలను పెంచుకోగలుగుతోంది. టెస్లా కార్లకిచ్చే ఏడు వేల ఐదు వందల డాలర్ల రాయితీల వల్ల ప్రభుత్వం ఖజానాకు బిలియన్ల కొద్దీ డాలర్ల భారం పడుతోంది. ఇక మస్క్కు చెందిన ఇతర వ్యాపారాల విషయానికొస్తే స్పేస్ ఎక్స్ నుంచి న్యూరాలింక్ వరకు అన్ని వ్యాపారాలపై ట్రంప్ సర్కార్ ఏవో సాంకేతిక కారణాలు చూపించి వేధింపులకు గురిచేసే అవకాశాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. మరి ఇద్దరు దిగ్గజాల మధ్య పోరు ఎంతవరకు పోతుందో అని ఇన్వెస్టర్లు ఆందోళన చెందుతున్నారు. ప్రెసిడెంట్ బడ్జెట్ బిల్లుపై ఇరువురి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. తర్వాత ఇరువురి మధ్య మాటల యుద్ధం మొదలైంది. అటు తర్వాత మస్క్ తన సాయం లేకుండా ట్రంప్ ఎన్నికల్లో గెలిచేవాడు కాదని కామెంట్ చేయడం ట్రంప్కు ఆగ్రహం తెప్పించింది. దీంతో ట్రంప్ మస్క్ కంపెనీలకు వ్యతిరేకంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుందని, టెస్లాతో పాటు స్పేస్ ఎక్స్ పై కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పారు. తమ ప్రభుత్వం ఎలన్ మస్క్కు బిలియన్ల కొద్దీ డాలర్లు కాంట్రాక్టులు ఇచ్చింది, బిలియన్ల కొద్దీ డాలర్ల రాయితీలు ఇచ్చింది, వాటిని నిలిపివేస్తామని, దీంతో బడ్జెట్లో బిలియన్ల కొద్దీ డాలర్లను ఆదా చేసుకోవచ్చని అన్నాడు ట్రంప్.
ఎలన్ ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్టులతో పాటు సబ్సిడీలను రద్దు చేస్తున్నట్లు ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ సోషల్లో చెప్పాడు. అయితే మాజీ ప్రెసిడెంట్ బైడెన్ మస్క్కు ఎందుకు బిలియన్ల కొద్దీ డాలర్ల రాయితీ ఇచ్చాడు, ఎందుకు రద్దు చేయలేదో తనకు ఆశ్చర్యం కలిగిస్తోందన్నాడు ట్రంప్. ఇక ట్రంప్ ఆస్టిన్ టెక్సాస్లో ఈ నెలలో డ్రైవర్లెస్ రోబో ట్యాక్సీని అందుబాటులోకి తెస్తానని ప్రకటించాడు. టెస్లా గత ఎనిమిది వారాల పాటు రోబో ట్యాక్సీ ట్రయల్స్ కూడా నిర్వహించిందని చెప్పాడు. తాజాగా ట్రంప్తో విభేదాలు రావడంతో ఇన్వెస్టర్లు టెస్లా షేర్లను గత గురువారం పెద్ద ఎత్తున వదిలించుకున్నారు. దీంతో కంపెనీ మార్కెట్ క్యాప్ లేదా విలువ నూట యాభై బిలియన్ డాలర్లు నష్టపోయింది. ఇక నూట యాభై బిలియన్ డాలర్ల నష్టం అంటే ఒక్కో చిన్న దేశం జీడిపి కంటే చాలా చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. కాగా Trump Tesla driverless robo taxi సర్వీస్కు అడ్డుపుల్లలు వేస్తాడన్న అనుమానంతో ఇన్వెస్టర్లు టెస్లా షేర్లను వదిలించుకున్నారు. ప్రస్తుతం టెస్లా ఎలక్ట్రిక్ కార్ల వ్యాపారం కూడా మందగించింది. ఇక ట్రంప్తో ప్రత్యక్షంగా గొడవ పెట్టుకున్నందువల్ల మస్క్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇన్వెస్టర్లు భయపడుతున్నారు. కాగా మస్క్ వచ్చే ఏడాది ఇరవై నుంచి ఇరవై ఐదు నగరాల్లో రోబో ట్యాక్సీని అందుబాటులోకి తేవాలనుకున్నాడు. ప్రస్తుతం పర్యావరణ నియంత్రణ సంస్థ ట్రంప్ రోబో ట్యాక్స్పై లేనిపోని అభ్యంతరాలు లేవనెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ట్రంప్ మస్క్ అంతు చూసేదాకా వదలడన్న టాక్ కూడా వినిపిస్తోంది. కాగా ట్రంప్ మాత్రం మస్క్ వ్యాపారాలు స్పేస్ ఎక్స్తో పాటు కార్ల కంపెనీలకు ఇచ్చే కాంట్రాక్టులు రద్దు చేస్తాడన్న టాక్ బలంగా వినిపిస్తోంది. అలాగే అతని ప్రైవేట్ రాకెట్ కంపెనీకి ప్రభుత్వం బిలియన్ల కొద్దీ డాలర్లు ఇచ్చి వ్యోమగాములతో పాటు కార్గోను ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు పంపించింది. నాసాకు సంబంధించిన లాంచింగ్తో పాటు ఇతర పనుల కాంట్రాక్టు మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్కు ఇచ్చింది. కాగా స్పేస్ ఎక్స్ ప్రస్తుతం మెగా రాకెట్ను తయారు చేసి వచ్చే ఏడాది వ్యోమగాములను చంద్రుడిపై పంపించాలని ప్లాన్ చేసింది. ఇవన్నీ ఒకెత్తైతే స్పేస్ ఎక్స్తో పాటు మస్క్కు చెందిన శాటిలైట్ ఇంటర్నెట్ కంపెనీ స్టార్లింక్ కూడా ట్రంప్తో రాసుకు పూసుకు తిరగడం వల్ల బాగానే లబ్ధి పొందారు. ఇదిలా ఉండగా గత నెల ట్రంప్ మిడిల్ ఈస్ట్కు వెళ్లినప్పుడు మస్క్ సౌదీ అరేబియాలో మాట్లాడుతూ సౌదీ అరేబియా తమ ఏవియేషన్ అంటే విమానయాన రంగంతో పాటు మారిటైమ్కు స్టార్లింక్ ఇంటర్నెట్ సర్వీస్ను వినియోగించుకుంటుందని, దీనికి సౌదీ ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపిందని ప్రకటించారు. అయితే దీని వెనుక ట్రంప్ హస్తం ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ట్రంప్ సిఫార్సు చేయడం వల్లే సౌదీ ప్రభుత్వం Trump Starlink internet service contract ఇచ్చిందంటున్నారు.
ఇదే కాకుండా మస్క్ ఇటీవల కాలంలో బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండియాతో పాటు పలు దేశాల్లో కాంట్రాక్టులు దక్కించుకున్నాడు. లేదంటే ట్రంప్ తన దౌత్యవేత్తల ద్వారా దిగుమతి సుంకం పెంచుతాడని బెదిరించి ఆ దేశాల నుంచి మస్క్కు కాంట్రాక్టులు ఇప్పించి ఉండవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల కాలంలో స్పేస్ ఎక్స్ విజయవంతం కావడంతో స్పేస్ ఎక్స్ కంపెనీ విలువ ఏకంగా మూడు వందల యాభై బిలియన్ డాలర్ల కంపెనీగా మారింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే ముప్పై లక్షల కోట్లుగా ఎదిగింది. అదే ఏడాది క్రితం ఈ కంపెనీ విలువ రెండు వందల పది బిలియన్ డాలర్లు, అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం పద్దెనిమిది లక్షల కోట్లుగా ఉండేది. ప్రస్తుతం మస్క్కు చెందిన కంపెనీలు అత్యంత ప్రమాదంలో చిక్కుకున్నాయి. కాగా టెస్లా షేర్లు పెరగడానికి ట్రంప్ ఇతోధికంగా సహాయం చేశారు. ట్రంప్ స్వయంగా మస్క్కు చెందిన టెస్లా కారు కొనుగోలు చేశాడు. దీంతో పాటు వైట్ హౌస్లో టెస్లా కార్లను పెద్ద ఎత్తున ప్రదర్శించి మస్క్ కంపెనీ పరోక్షంగా సాయపడ్డారని చెప్పుకోవచ్చు. మస్క్ ఎన్నికల్లో ట్రంప్కు మద్దతు తెలిపిన తర్వాత గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ గెలవడంతో ఇన్వెస్టర్లు టెస్లా షేర్లను పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. ఒక్క వారంలోనే టెస్లా కంపెనీ విలువ నాలుగు వందల యాభై బిలియన్ డాలర్లకు చేరింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే సుమారు నలభై లక్షల కోట్లకు చేరింది. ట్రంప్ స్నేహం వల్ల టెస్లా కార్ల అమ్మకాలు పుంజుకోవడమే కాకుండా ట్రంప్ నియంత్రణ సంస్థ నిబంధనలు సడలిస్తారని, దీంతో కంపెనీ బాగా లాభపడుతుందని భావించారు. దీంతో పాటు మస్క్ అమెరికా రోడ్లపై లక్షలాది డ్రైవర్లెస్ కార్లను తీసుకువస్తానని హామీ ఇచ్చాడు. కాగా డిసెంబర్ పదిహేడున టెస్లా షేర్లు ఆల్ టైమ్ హైకు చేరింది. అయితే ఇటీవల కాలంలో ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల పాలిట శాపంగా మారాయి. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారు. దీంతో పాటు ట్రంప్ కూడా ఆయనకు వ్యతిరేకంగా మారారు. ఇటీవలే మస్క్ తన ఫోకస్ అంతా టెస్లాతో పాటు డ్రైవర్లెస్ ట్యాక్సీ లాంచింగ్ గురించేనని చెప్పాడు. ప్రస్తుతం వైట్ హౌస్లో సీన్ పూర్తిగా మారిపోయింది. మస్క్కు అడుగడుగునా ట్రంప్ నియంత్రణ సంస్థల ద్వారా అడ్డుకట్ట వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో ఆయన కంపెనీల మార్కెట్ క్యాప్ గణనీయంగా తగ్గుతుంది. గత గురువారం ఒక్కరోజు మస్క్ సొంతంగా ఇరవై బిలియన్ డాలర్లు నష్టపోయాడు. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే లక్షా డెబ్బై వేల కోట్లు నష్టపోయాడు. ఇక ట్రంప్‌తో విడాకులు చాలా కాస్ట్లీ గురు అని మస్క్ లోలోన బాధపడాల్సిందే. మొత్తానికి రాబోయేది ఎలన్ మస్క్కు గడ్డుకాలమే అని చెప్పక తప్పదంటున్నారు బిజినెస్ అనలిస్టులు.